అతిసార వ్యాధి నుండి మీ పిల్లలని రక్షించుకోండి. ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ. వివరాలు చూసుకుంటే PHC Viyyampeta సచివాలయంలో వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ ఆధ్వర్యంలో జూలై 1 నుండి ఆగస్టు 30 వరకు జరిగే అతిసార నివారణ కార్యక్రమాన్ని కొత్తవలస మండల పరిషత్ అధ్యక్షులు నీలంశెట్టి గోపమ్మ, స్థానిక సర్పంచ్ పులిబంటి రాము లాంఛనంగా ప్రారంభించినట్లు వైద్యాధికారి తెలిపారు. ఎంపీపీ మాట్లాడుతూ పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల వరకు నీళ్ళ విరోచనాలు అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, శిశు మరణాలు జరగకుండా చూడాలని తెలిపారు. పిల్లలకి ఒక రోజులో 3 లేదా అంతకంటే ఎక్కువ విరోచనాలు అయితే వెంటనే ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు తెలియజేయాలని, 6 నెలల బిడ్డకి ఓఆర్ఎస్తో పాటు హాఫ్ ట్యాబ్లెట్ జింక్ మాత్రలు మరియు 14 రోజులు ఇవ్వాలని తెలిపారు. తల్లిపాలు త్రాగించాలని, లీటర్ నీటిలో ఓఆర్ఎస్ మిశ్రమాన్ని కలిపి ఇవ్వాలని అన్నారు. చేతుల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతతో పాటు మరుగుదొడ్లు వాడటం, మొదటి 6 నెలలు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలని, 6 నెలల తర్వాత అనుబంధ ఆహారం ఇవ్వాలని తెలిపారు. పిల్లలకి వ్యాధి నిరోధక టీకాలతో పాటు రోటా వైరస్ వ్యాక్సిన్, విటమిన్ ఏ ద్రావణం త్రాగించాలని వైద్యాధికారి తెలిపారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు ఇంటింటికి తిరిగి 5 సంవత్సరాల పిల్లలకి ఎవరికైనా నీళ్ళ విరోచనాలు అయితే ఓఆర్ఎస్ ప్లస్ జింక్ మాత్రలు ఇస్తారని తెలిపారు. ఆగస్టు 30 వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో PHN Jagadamba, EO Narasimharao, HV Padmavathi, HS Eswararao, panchayat secretary Chandrakala, health assistant Satyarao, ANM Bhavani, ASHA worker Varalakshmi తల్లులు పాల్గొన్నారు.
డాక్టర్ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మనకి ముఖ్య అతిథిగా గౌరవ ఎంపీపీ గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇక్కడ గ్రామ ప్రజలు, సచివాలయం సిబ్బంది అందరూ కూడా ఈరోజు అతిసార వ్యాధి నివారించడం ఎలాగా, స్టాప్ డయేరియా అనే ప్రోగ్రాం ఈరోజు లాంచ్ అవుతుంది. అందులో భాగంగా 0 నుంచి 5 సంవత్సరాలు, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల్లో పిల్లలందరూ కూడా నీళ్ళ విరోచనాలతో బాధపడకుండా వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటని చెప్పేసి రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా చిన్నపిల్లలు, పుట్టిన పిల్లల నుంచి 5 సంవత్సరాల పిల్లలందరూ కూడా అతిసారం రాకుండా దాన్ని నివారించడం ఎలాగా అంటే, ముఖ్యంగా పిల్లలకి తల్లులు పాలు పెట్టే ముందు చేతులు శుభ్రంగా కడగాలి, సబ్బుతో శుభ్రంగా చేతులు కడగాలి. అదేవిధంగా మనం వాళ్ళకి ఉపయోగించే గిన్నెలు కానీ పాత్రలు కానీ ఏవైనా సరే సబ్బుతో కడగాలి. అలాగే వంట వండే ముందు కూడా చేతులు శుభ్రంగా కడగాలి. మనం టాయిలెట్ బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చేతులు శుభ్రంగా కడగాలి. పిల్లలకి నీళ్ళ విరోచనాలు అయినప్పుడు మనము వాళ్ళకి పెట్టే ఆ స్పూన్ కానీ గిన్నెలు కానీ కూడా శుభ్రంగా నీళ్ళతో, వేడి నీళ్ళతో కడిగి వాళ్ళకి ఈ ఓఆర్ఎస్, మనకి ఓఆర్ఎస్ ఎవరికైతే నీళ్ళ విరోచనాలు అవుతాయో వాళ్ళకి 14 రోజులు ఓఆర్ఎస్తో పాటు జింక్ ట్యాబ్లెట్లు కూడా 6 నెలల లోపలికైతే హాఫ్ ట్యాబ్లెట్ ఇవ్వాలి, జింక్ ట్యాబ్లెట్. అలాగే ఓఆర్ఎస్ కూడా 1 లీటర్ నీటిలో మన ఓఆర్ఎస్ ప్యాకెట్ని కలిపి దాన్ని కలిపిన మనం 24 గంటల లోపు దాన్ని వాడేయాలి, మిగిలిపోతే తర్వాత పారబోసేయాలి. ఎందుకంటే వాళ్ళలో డీహైడ్రేషన్ రాకుండా, పిల్లలు మనకి నీరసంగా కాళ్ళు చేతులు పీకులు నీరసం డీహైడ్రేషన్ రాకుండా ఈ ఓఆర్ఎస్ జింక్ అనేది ఉపయోగపడుతుంది. అంచేత ప్రతి ఒక్క తల్లి కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. తల్లిపాలు మాత్రం ఎన్ని విరోచనాలు అయినా సరే తల్లిపాలు మాత్రం ఆపకూడదు. తల్లిపాలు పెట్టే ముందు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అతిసారం రాకుండా అందరూ కూడా మేము ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత, అన్ని రకాల వ్యాక్సిన్ వేయించడం, అలాగే అతిసారం రాకుండా మనకి ఈ రోటా వైరస్ వ్యాక్సిన్ అనేది కూడా 5 చుక్కలు వేయడం జరుగుతుంది. అది కూడా అతిసార నివారణకి. అలాగే విటమిన్ ఏ ద్రావణం కూడా 6 నెలల నుంచి 9 నెలల వరకు కూడా ఏంటంటే 9 డోసులు 6 నెలల వరకు 6 నెలల నుంచి అవుతుంది. అదేవిధంగా ఈ జింక్ ట్యాబ్లెట్లు కూడా వేయడం జరుగుతుంది. అంచేత మీ ఊర్లో ఆశా వర్కర్ కానీ ఏఎన్ఎం కానీ ఇప్పుడు ఇంటింటికి తిరిగి ప్రతి ఇంట్లో ఎవరికైతే 5 సంవత్సరాల్లో పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆరోగ్యం పట్ల వాళ్ళని తనిఖీ చేసి ఎవరికైతే
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.